బాగున్నారా? ఏం అక్కలు చెల్ల మంచిగా మొక్కినారు సమ్మక్క, మా అన్న బాగుండాలా, ఈ ఊరు బాగుండాలా.
Okay sir.
అంటే ఒక్కొక్కరు ఎన్నిసార్లు
మేడారం వెళ్ళుటకు బస్ సర్వీస్ జాతర గ్రౌండ్ వద్ద సిద్ధంగా ఉన్నది.
మంచిగా అన్ని ఏర్పాట్లు బాగున్నాయి కదా?
భక్తులు తొందరగా బస్ సర్వీస్ ఎగవలెను.
మంచిగా ఏం చదువుతున్నావు? Very very good, very good, only very good, not very very good. ఏమమ్మా పోతున్నా మేడం? మరి కొడుకు కూడా మంచి మొక్కిరా. ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేసి ఇలా ప్రయాణించేటువంటి ప్రయాణికులకు అన్ని రకాల సౌకర్యాలు, టెంట్లు, వారికి నీటి సౌకర్యం, తర్వాత బస్ డ్రైవర్లు, బయట నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా అన్ని రకాల భోజనాలతో పాటు అందరినీ గౌరవంగా ఆ మేడారానికి పంపి మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చే కార్యక్రమంలో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం తీసుకున్నారు. నిజంగా వారిని అభినందిస్తా ఉన్నా, వారికి శుభాకాంక్షలు చెప్తున్నా. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజా సంక్షేమం కోరుకున్న ప్రభుత్వం. ఇవాళ దాదాపు 14 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేసినారంటే ఇప్పుడే అర్థం చేసుకోవచ్చు. 4 కోట్ల రాష్ట్ర జనాభాలో 14 కోట్ల మంది ప్రయాణం చేయడం అనేది ఒక గొప్ప చరిత్రాత్మకమైన విషయం. నెలకు 300 కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం. ఈ రకంగా సంవత్సరం మొత్తం మీద ఈ 2 నెలలకే, ఈ ప్రారంభమైన 2 నెలల్లో ఇంతమంది ప్రయాణం చేస్తున్నారంటే ఎంత ప్రజాదరణ ఉంది, ఎంత ప్రజలు సంతోషంగా ఉన్నారు, స్వేచ్ఛగా జీవిస్తున్నారు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం. నేను పూర్తి స్థాయిలో ప్రస్తుతానికైతే మేడారం జాతరకు వెళ్ళేటువంటి వాళ్ళను మేము అన్ని రకాల ఏర్పాట్లు చేసినా అక్కడ విపరీత లక్షల మంది జనాలు ఉంటారు కాబట్టి జాగ్రత్తగా అక్కడ వివరించి దర్శనం చేసుకుని మళ్ళీ జాగ్రత్తగా తిరిగి రావాలని అందరినీ కోరుతూ, పేరు పేరున కోరుతూ అందరికీ శుభాకాంక్షలు.